వేల్ వేల్ వేలయ్య స్కంద మురుగా అంటూ భక్తులు వీరావేశంతో బుగ్గల్లో దండాయుధం గుచ్చుకున్నారు. ఆడికృతిక నక్షత్రం సందర్భంగా గురుస్వాములు శరీరమంతా నూట ఎనిమిది శూలాలు గుచ్చుకొని శరవణ భవనే హరోం హర అంటూ నృత్యాలు చేశారు. వేల్కావడి మహోత్సవం నేపథ్యంలో తన్మయత్వంలో తేలిపోయారు. ప్రతి ఏటా తమిళనాడులోని పళనిమలై మాదిరిగానే ఒంగోలులో కూడా శతాబ్ద కాలంగా వేల్కావడి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదు తరాల క్రితం దాదాపు వంద కుటుంబాలు ఒంగోలుకు తరలివచ్చారు. స్వర్ణకార శిల్పకార వృత్తి చేస్తూ మనుగడ సాగిస్తున్నారు. ప్రతి ఏటా వేల్కావడి ఉత్సవం నేపథ్యంలో నలభై ఒక్క రోజుల పాటు స్వామివారి దీక్ష చేపడతారు. ఉత్సవం రోజున ఊరేగింపు పూర్తయ్యే వరకు ఆహారం తీసుకోరు.